హైదరాబాద్లో railworld India private limited అనే సాఫ్ట్వేర్ కంపెనీ ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్స్ ఇస్తామని మోసం చేసిందంటూ బాధితులు ఫిర్యాదు చేయగా, ఆ సాఫ్ట్వేర్ కంపెనీపై కేసు నమోదు చేసినట్లు రాయదుర్గం సీఐ వెంకన్న తెలిపారు. దాదాపు నలభై తొమ్మిది మంది నుండి పద్దెనిమిది లక్షల రూపాయల వరకు వసూలు చేసినట్లు, దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు.
టెలికాం నగర్ ఏరియాలో మే మంత్లో rail world India private limited అని చెప్పేసి ఒక ప్రైవేట్ కంపెనీ స్టార్ట్ అయింది. దీనికి one of the main director Prakash Singh అని ఉంటాడు. ఇతను ఇతను బెంగళూరులో ఉంటారు. ఈ కంపెనీకి నాలుగు బ్రాంచ్లు ఉన్నాయి మొత్తం. బెంగళూరు, పూణే అండ్ ముంబైలో నాలుగు ఉన్నాయి, మూడు ఉన్నాయి, మన దగ్గర ఒకటి. టోటల్ నాలుగు బ్రాంచెస్ ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారంటే ట్రైనింగ్ కమ్ ఎంప్లాయ్మెంట్ అని చెప్పేసి ఈ ఎంప్లాయీస్, అన్ఎంప్లాయిడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అట్రాక్ట్ చేసి వాళ్ళ దగ్గర వాళ్ళని ఎంగేజ్ చేసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంటారు వీళ్ళు. ఆ సందర్భంలో సెక్యూరిటీ డిపాజిట్ అని చెప్పేసి ఒక్కొక్కరి దగ్గర ఫార్టీ థౌసండ్ రూపీస్ వరకు వీళ్ళు కలెక్ట్ చేసుకొని దగ్గర పెట్టుకుంటుంటారు. అదే ప్రాసెస్లో మన దగ్గర ఆ, మేలో ఈ కంపెనీ స్టార్ట్ అయింది. అప్పటి నుండి ఎంగేజింగ్ ఎంగేజ్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. టోటల్ ఒక ఫార్టీ నైన్ మెంబర్స్ని మన దగ్గర ఎంగేజ్ చేసుకొని వాళ్ళ దగ్గర ఒక ఎయిటీన్ ల్యాక్స్ వరకు కలెక్ట్ చేశారు. కలెక్ట్ చేసి ఒక గత ఫోర్ ఫైవ్ డేస్ నుండి ఈ ఆఫీస్ తీయడం మానేశారు. వీళ్ళు ఎవరైతే ఈ ఎంప్లాయీస్కు ట్రైనింగ్ కోసం వెళ్ళిన పిల్లలకు ఎంక్వైరీ చేసుకుంటే వీళ్ళకి మిగతా మూడు బ్రాంచ్లు కూడా క్లోజ్ చేశారు.